ఓం నమో మహానందీశ్వరాయ. ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా మహానంది క్షేత్రంలో కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః. ప్రార్థనపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
ఉండండి ఉండండి, అట్లా ఉండండి, నువ్వే కావాలి.
పశోపుష్యమఖ్యమావహ జీవనం చ దిశో దిశ. పాద్యం త్రిభక్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం త్రైలోక్యపీడः.
శ్వాస వదులుతూ లెఫ్ట్ అన్ అవ్వాలి. రైట్ హ్యాండ్ భుజంకి రావాలి. లెఫ్ట్, దీర్ఘ శ్వాసతో centre, inhale center, exhale right, inhale center, exhale left, inhale center, exhale right. శ్వాస వదిలేస్తూ డౌన్, చేతులు శరీర తొడలకు తాకకుండా రిలాక్స్గా ఉంచుకో. Inhale up, exhale down, inhale up, exhale down, inhale up. చేతి వేళ్లను భుజాల పైన ఉంచుకొని రొటేషన్ చేస్తాం. ముందుకు దీర్ఘ శ్వాస హృదయం నిండా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. Inhale up, exhale down, rotation. Two, three, four.
गच्छध्वं संवदध्वम् गच्छध्वं संवदध्वम् शं वो मनांसि जानताम्।
मनांसि जानता।
పైకి వచ్చి కాళ్ళ మధ్య వన్ ఫీట్ డిస్టెన్స్ ఉంచుకోవాలి. రెండు చేతులను నడుము పైన బ్యాలెన్స్ చేసుకొని ఇక్కడ పూర్తిగా శ్వాసను వదిలేయండి. దీర్ఘ శ్వాస తీసుకుంటూ బ్యాక్. One two three. దీన్ని వజ్రాసనం అంటాము. నెమ్మదిగా ప్రశాంతంగా ఉండండి. One two six seven eight. నెమ్మదిగా కళ్ళు తెరవండి. నెక్స్ట్ చేయబోయే ఆసనం అర్ధ ఉష్ట్రాసన్. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, కొద్దిగా ఏదైనా మనకు డిస్క్ సంబంధిత సమస్యలు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా బెండ్ అవ్వండి. పొట్ట కండరాలు స్ట్రెంగ్తన్ అవ్వడానికి, జీర్ణకోశ సంబంధిత సమస్యలు తొలగిపోవడానికి నిండుగా శ్వాస తీసుకుంటూ chair pose down, in exhale up, inhale down, inhale down, exhale up, inhale down, exhale up. Next ఆసనాలు మొదలు పెడతాం. ఫస్ట్ చేయబోయే ఆసనం తాడాసన్. ఈ ఆసనం రెగ్యులర్గా చేయడం వల్ల మనకు మలబద్ధకం సమస్య, బ్యాక్ పెయిన్ తగ్గుతుంది. ఎవరు ఈ ఆసనాన్ని చేయకూడదు అంటే ఎవరికైనా
ఉత్తేభ్యస్వజాతవేదో బద్ధన్నిర్వృతిం మమ పశోపుష్యమహ్యమావహ జీవనం చ దిశో దిశా. సాధ్యం త్రిభక్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరావహ. దీపప్రజ్వలన ముహూర్తస్సు ముహూర్తో అస్తు. యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి.
తగ్గడానికి యూజ్ అవుతుంది. బ్యాక్ ఇష్యూ ఉన్న వాళ్ళు ఎక్కువ బెండ్ కాకుండా చూసుకోండి. ఎగ్జేల్ చేయండి. ఇక్కడ ఇన్హేల్ చేస్తూ నెమ్మదిగా బ్యాక్.
One, two, three, four, five, six, seven, eight, nine, ten. Slowly శ్వాసతో అప్. రెండు చేతులను రిలాక్స్గా వదిలేసి శిథిల తాడాసనంలో నిలబడి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని మీ శరీర స్థితిని గమనించండి.
ప్రాంగ ప్రాకారం ప్రాంగణం ప్రాంగణంలో ఈ యోగాంధ్ర కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, జిల్లా అధికారులకి, వాలంటీర్స్, అలాగే టెంపుల్ సిబ్బంది, స్టూడెంట్స్, ముఖ్యంగా ఈ రామకృష్ణ మిషన్ టీం అందరికీ ధన్యవాదాలు. మనకి June twenty first International Day of Yoga సెలబ్రేషన్స్లో భాగంగా వన్ మంత్ నుంచి, అంటే మే ట్వంటీ ఫస్ట్ నుంచి ఒక వన్ మంత్ మనము యోగాంధ్ర కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్ వ్యాప్తంగా నిర్వహిస్తున్నాము. అందులో భాగంగానే మన జిల్లాలో ఐదు చోట్ల ఇలాంటి యోగా కార్యక్రమాలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం వారి ద్వారా నిర్ణయించడం జరిగింది. పోయిన వారం మనము శ్రీశైలంలో చేశాము, చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అదేవిధంగా ఇవాళ మహానంది ఆలయంలో కూడా ఇవాళ చేయడం జరిగింది. దానికి ధీటుగా అంతే సక్సెస్ఫుల్గా ఇవాళ ఇక్కడ కూడా చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి.
గౌరవ ముఖ్యమంత్రి వారి వారి ఆలోచన ఏంటంటే యోగా ప్రతి ఒక్కరి జీవితంలో దైనందిన కార్యక్రమం జరగాలి. అందుకని ఈసారి మీరు చూస్తే yoga for one earth one health అన్న థీమ్తో మనం జరుపుకుంటున్నాం. అంటే మన స్వర్ణాంధ్ర విజన్ ఉంది, రెండు వేల నలభై ఏడుకి హ్యాపీ హెల్దీ అండ్ వెల్దీ స్టేట్గా మన రాష్ట్రాన్ని చూడాలి. అంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అన్న ఆలోచన మన రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన మేర మన జిల్లాలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మే ఇరవై ఒకటిన కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ చేశాం మనం. తర్వాత ఐదు టూరిస్ట్ ప్లేసెస్లో ఎక్కువగా పిలిగ్రిమ్స్ వచ్చే ప్లేసెస్ అయిన శ్రీశైలం, మహానంది, అహోబిలం, బెలూన్ కేవ్స్, అలాగే పచ్చర్ల జంగిల్ క్యాంపు, ఈ ఐదు చోట్ల కూడా మనం యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహిస్తూ మన మాస్టర్ ట్రైనర్స్ ట్రైనర్స్ మన జిల్లాలో ఎనిమిది లక్షల మంది జూన్ ఇరవై ఒకటో తేదీన పాల్గొనే విధంగా ప్రతి ఒక్కరికి కూడా మూడు రోజుల పాటు ట్రైన్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ కార్యక్రమం జరుగుతుంది. జూన్ ఇరవై ఒకటిన పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మన జిల్లా యంత్రాంగం తరపున కూడా మనం సన్నాహాలు చేస్తూ ఉన్నాం.
మన ఇది మన భారతదేశం నుంచే వచ్చింది. ప్రస్తుతం నూట డెబ్భై దేశాల పైన ఈ యోగాని సాధన చేస్తూ ఉన్నారు. మనకి చక్కటి గురువులు ఉన్నారు. అక్కడ మనం మొట్టమొదటి రోజు కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ చేసిన రోజు నేచర్ క్యూర్ నుంచి గురువు వచ్చి మనకి ట్రైన్ చేశారు. శ్రీశైలంలో చూస్తే పతాంజలి టీం నుంచి వచ్చి మనకి ట్రైన్ చేశారు. ఈరోజు మహానందిలో రామచంద్ర మిషన్ నుంచి గురువులు వచ్చి ట్రైన్ చేశారు. చాలా.